తూటుపడ సెంబయింది.
ఆ, సరే మంచిది. కానీ ఇక నీ కట్టాలు కట్టున్నాయి కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు ఒకసారి తెలుసుకో.
మరిగా నేనేం చేయాలి? వాయమ్మా సెకురాక్షి,
అహో చెలి,
మీ యొక్క నామాంకితము, మీరెవరు? మీ నామాంకితము నాకు విన్నముంచుము.
ఆహా చెలి, నా నామ అంకితం చెప్పమంటున్నావు.
మీ యొక్క నామాంకితము నాకు తెలియజేయము.
ఆహా లంకాధీశుడైన ఆ రావణసూరుని చిన్న చెల్లెలు, నా పేరు శూర్పణక్క అంటారమ్మా.
ఆ యొక్క లంకాదీపుడైన ఆ యొక్క రావణసూరుని శిలశిలలాగు నీ యొక్క నామము శూర్పణఖ అని అంటారు.
శూర్పణక్క అంటారమ్మా.
అమ్మగారు, మీ యొక్క మీరు ఈ యొక్క అరణ్యవాసములో ఒంటరిగా మీరు ఎందుకు తిరుగుతున్నారు అమ్మగారు?
చెలి, ఈ వనములో నా కుమారుడైన జంబకాసురుడు ఆహా రామలక్ష్మణులు వధించి ఉన్నాడు.
ఆ ఆ ఆ
ఈ శృంగారమైన వేషం ధరించుకొని వాళ్ళ దగ్గరికి నేను పోయేదానమ్మా.
ఆ మీరు ఈ యొక్క శృంగారమైన వేషము ధరించి ఆ యొక్క రాముల రామలక్ష్మణుల వద్దకు పోయి మీరు వాళ్ళని వివాహం ఆడుచుంటకు పోచుంటారా?
అవును, ఆ అవును.
మరి నేనున్నాగా అక్కడికి ఎందుకు పోతానవే?
నువ్వేం చేస్తావు?
నన్ను చేసుకోరాదు, నేను ఉన్నా కదా.
సుకుమారి వినవె నన్ను సుగాంజలి అందురే, సుకుమారి వినవె నన్ను సుగాంజలి అందురే, సుకుమారి వినవె నన్ను. ఆ లంకాపురమేలినట్టి, లంకాపురమేలినట్టి రావణుని చెల్లెనే, లంకాపురమేలినట్టి ఆ రావణుని చెల్లెనే, లంకాపురమేలినట్టి ఆ మాయాసూరుని పూర్తిగా మండువదారంజయే, మాయాసూరుని పూర్తిగా ఆ మండువదారంజయే, మాయాసూరుని పూర్తిగా. ఇది జాన కుంభకరుణ, ఇది జాన కుంభకరుణ, ఇద్దరు చిన్నన్నలే, ఇది జాన కుంభకరుణ, ఇద్దరు చిన్నన్నలే, ఇది జాన కుంభకరుణ, ఆ ఇద్దరు చిన్నన్నలే, ఇది జాన కుంభకరుణ. ఆ లంకాదహరము నుండి లంకిని నా వంకయే, లంకాదహరము నుండి లంకిని నా వంకయే, లంకాదారము నుండి నా కొడుకుని జమకసూరుని నశింపజేసనే, నా కొడుకుని జమకసూరుని నశింపజేసనే నా కొడుకుని జమకసూరుని. ఈ వేషముగపోతే ఇక నమ్మజాలడే, ఈ వేషముగపోతే ఇక నమ్మజాలడే, ఈ వేషముగపోతే. ఆ పదహారు ఏళ్ళ వయసు, పదహారు ఏళ్ళ వయసు పడుతునైపోయెనా, పదహారు ఏళ్ళ వయసు పడుతునైపోయెనా, పదహారు ఏళ్ళ వయసు. నుదట ఆరామాలజ్జనుల ఆరామాలజ్జనుల ఎందున నివసించెరో ఆరామాలజ్జనుల ఆ ఎందున నివసించెరో రామాలజ్జనుల. ఆ శ్రీరామ లక్ష్మణుల చెంతకు నేను చేరదా, శ్రీరామ చెంతనున ఆ చెంతకు నేను చేరదా శ్రీరామ లక్ష్మణుల. అన్నొదట చిల్కమ మొరగిసి నోటి మిడియమేసరా, నొదట చిల్కమ మొరగిసి నోటి మిడియమేసరా, నొదట చిల్కమ మొరగిసి. ఆ పూజటి తంగెడి విధములు భూషణములు ఏసరా, పూజటి తంగెడి విధములు
భూషణములు వేషదా భూషణ సంగేడు
రంగు రంగుల చీరగట్టి రామునెంట బోయదా, రంగు రంగుల చీరగట్టి
రామునెంట బోయదా రంగు రంగుల చీరగట్టి
ఆ రామునెంట బోయదా రంగు రంగుల చీరగట్టి. ఆ రతనాల రైక తొడిగి, రతనాల రైక తొడిగి లక్ష్మణెంట బోయదా, రతనాల రైక తొడిగి లక్ష్మణెంట బోయదా రతనాల రైక తొడిగి. ఆ రఘురామ లక్ష్మణుల రఘురామ లక్ష్మణుల మోసగించి వచ్చెరా, రఘురామ లక్ష్మణుల మోసగించి వచ్చెదా రఘురామ లక్ష్మణుల మోసగించి ఆ ధరణి కల్పగురి శంకరుని ఏలెదా ధరణి కల్పగురి శంకరుని ఏలెదా ధరణి కల్పగురి సుకుమారి వినవె నన్ను సుగాజలియందురే సుకుమారి వినవె నన్ను సుగాజలియందురే సుకుమారి వినవె నన్ను.
మేరే నామగిరి కొంటి ఆ బాయమ్మా చెలి
కాలువలు గూగుల్ కాదు
బాయమ్మా
మంచిగా అటు గూగుల్ కారణం.
బాయమ్మా, మీ యొక్క నామాంకితము, మీ యొక్క తండ్రి గారి పేరు, మీ యొక్క అన్నగారి పేరు చెప్పినావు.
ఓయమ్మా, అప్పుడు చెప్పింది కదమ్మా నీకు.
కానీ ఆ యొక్క ఇంత సింగారమైన వేషం తీసేసి ఈ యొక్క శృంగారం వేషం దాల్చి మీరు ఎక్కడికి వెళుతున్నారు? నాకు విన్నవించము.
ఆహా, రాముణ్ణి మోసగించి మోసగించడానికి వెళుతున్నాను.
ఆ యొక్క ఆ యొక్క రాముడిని మోసగించి వచ్చటానికి వెళుతున్నావా?
అవును.
అలాగే వెళ్ళుము.